నీకు అన్ని పరిస్థితులు సజావుకుంటే శుభ్రంగా నిద్రపోతావు అప్పణంగా తిని. నీలో నిద్రాణమై ఉన్నటువంటి శక్తులు మేల్కొన్నావు. అందుకే నీ తుప్పు వదిలేటట్టు కొన్ని పరిస్థితులు రప్పించి నువ్వు జూలు విదిల్చేటట్టు చేస్తాడు నా దేవుడు. కొన్నిసార్లు కావాలనే కొన్ని నలుగుళ్ళు మనకు అనుమతించినప్పుడు మాత్రం నీ మొర్రకు జవాబు రాదు. అది అవసరమైతే ఆన్సర్ ఇవ్వడు. ఈ నలుగుడు నీకు అవసరం రా బాబు, నువ్వు ఇక మొత్తుకున్నా కూడా కాదు, నువ్వు కొద్దిగా తయారు కావాలి, నీకు ఆ సరు నలుగుడు అవసరం, నీలోంచి ఉన్న సరుకు బయటికి రావాలి, నువ్వు కాస్త తప్పదురా అబ్బాయి అని అప్పచెప్తాడు. స్త్రీలని అప్పచెబుతాడు, పురుషులను అప్పచెప్తాడు. అవసరాన్ని బట్టి మాత్రమే కొన్నిసార్లు నలుగుడికి అప్పగిస్తాడు. ఎందుకంటే మనలో నిద్రాణమైన శక్తుల్ని మేలుకొల్పడానికి తప్ప ఆపదలో నిన్ను వదిలిపెట్టే అన్యాయస్తుడైతే కాదు. కానీ భయపడి మనం ఏదో అయిపోతున్నామని ఆందోళన పడి కేకలేస్తాం. దేవుడు అంటాడు, ఏం కాదు, కొంచెం తట్టుకో, నీకేం కాదు, నీ ప్రాణం పోదు. ఏం ప్రాణం పోదు అయినా సచ్చేటట్టు ఏం సావవు, పవర్ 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 మేలుకుంటుంది నీలో. ఒకప్పుడు నువ్వే పిరికోడివి, ఇప్పుడు ఈ ఘట్టాలు ఎదుర్కొన్నప్పుడు కొన్ని ఘట్టాలు నీలో ధైర్యం అనే శక్తి మేలుకుంటుంది. అది ఎంత పనిచేసిందంటే నువ్వు నిలబట్టమే కాదు, వంద మందిని నువ్వు నిలబెట్టడానికి ఉపయోగపడిద్ది. అది నీలో నుంచి బయటికి రావాలి.